అయ్య బాబోయ్ బాలుకి మగబిడ్డ పుట్టాడంటే యావదాస్తి వాడి సొంతం అయిపోతుంది అప్పుడు మనకి మిగిలే నువ్వు నువ్వేమీ కంగారు పడకనే నాకు తెలిసి మన వంశంలో మగ బిడ్డ పుట్టే అవకాశమే లేదు ఏది ఏమైనా ఆస్తికి వారసుడు నా బిట్టే కావాలి నువ్వు మరీ ఆవేశపడిపోకూడదు ఆల్రెడీ మావి డెలివరీకి ఈ రోజా రేపు అన్నట్టు ఉంది చాలే ఊరుకోరా కక్కొచ్చేంత మాత్రాన కడుపు కాదు కడుపు వచ్చేంత మాత్రాన పుట్టేది మగబిడ్డ కాదు అదంతా తర్వాత కానీ అవతల మన బాలుగాడి పరిస్థితి ఎలా ఉందో చూసొద్దాం మన ముసలోడు అంజలి వేశాడు అనుకోండి తర్వాత ఏంకొస్తాడేమో సాక్షాత్ బాలకిష్ణుడే ఈ ఇంట్లో అవతరించబోతున్నాడు మగబిడ్డ ఆహా చిరు సందడి ఎదలో తనికే మరు మాన్నే లవిరి చందులు సుధలే చినికే అసి సందడి యదారు పలికే అరు మాల్మేన విరి తల్లులు సుధరే చిలికే ఆకాశ ఉండే రాఘో ఏ గన ్లాసుడు వాటర్ ఇవ్వండి వాటర్ ఎందుకు వార్త మీకు వార్త చెప్పాలి కదండి వార్తకి వాటర్ కి సంబంధం ఏంట్రా ఉందండి నేను చెప్పబోయే వార్త వినగానే మీరు కళ్ళు తిరిగిపోయి ఢాం మరి పడిపోతారు కదా మీ మీద వాటర్ చల్లాలి కదా అందుకే వాటర్ అడిగారు మీ ఆవిడ డెలివరీ అయ్యింది గవల పిల్లలు ఒకరు ఆడా అంటే ఇంకొకరు మగ అక్కడే కౌంటర్ లో కాలేశారు ఇంకొకరు కూడా ఆడే అనుకున్న అయింది మనకంటే చిన్నవాడే గొప్పని చూసే వరకు నేనేది నమ్మను తాతయ్య అంజనమే చెప్పాడు కదా ఈ అంజనాల మీద చాతబడి మీద నాకు చస్తే నమ్మకలేదు మరి బాలుకు పుట్టేది ఎవరో తెలుసుకోవాలంటే ఒకటే మార్గం ఎలా ఆ చెవిల పడే తొట్టి అదే ఇది మా పుట్టింటి వాళ్ళ నాకు ఇచ్చిన నగదు ఈ రోజు నుంచి ఇవన్నీ నీకే సొంతం అయితే నువ్వు వేళకి ఆహారం తీసుకొని పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి సరేనా రేయ్ నారాయణ రెడీ అమ్మగారు ఉదయం ఎర్లీ మార్నింగ్ గ్లాసుడు హార్లిక్స్ అండి ఆరు గంటలకి అప్పుడు బోర్నవిడ అండి ఉదయం ఎనిమిది గంటలకు వేడి వేడి అండి చికెన్ అండి గుడ్లండి పాలండి మధ్యాహ్నం పదకొండు గంటలకి బత్తాయి రసం అండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకేమో గ్లాసుడు గ్లూకోజ్ అండి సాయంత్రం ఏమో ఒక కేజీ పాలకవ అండి ఇవన్నీ తింటే పుట్టేది బాలకృష్ణుడు కాదు కర్ణుడు మీ నాన్నగారిని పట్టుకున్నారు మాటలు చూడమ్మా నువ్వు మాత్రం నా మాట నిర్లక్ష్యం చేస్తే నేను ఊరుకోను ప్రేమ ద్వేషించినా ప్రేమించిన ఇంతే విపరీతంగా ఉంటుంది ఏదేమైనా ఈ రోజు నుంచి నువ్వు ఇంటి మహారాణి అవును శైలు ఈ ఇంటికి మా అమ్మకి మగబిడ్డతో ఉన్న అనుబంధం అలాంటిది చిన్నప్పటి నుంచి జాతకాలు నమ్మే మా అమ్మ చనిపోయిన మా నాన్నే మళ్ళీ ఇంట్లో పుట్టబోతున్నాడని గుడ్డిగా నమ్మింది ఆ నమ్మకంతోనే మా అన్నా వదిలిని దూరం చేసుకుంది ఇప్పుడు నీ పుణ్యమాని మళ్ళీ అందరం ఒకటైతే అంతకంటే కావాల్సిందే ఉంది చెప్పు తీసుకుని కొడతాను అమ్మా నేను చెప్పేది కాస్త నమ్ము తాతయ్య అంజలి డాక్టర్ స్కానింగ్ చాలా పవర్ఫుల్ అన్నయ్య చెప్పింది కరెక్ట్ వాళ్ళిద్దరు చెప్పేది కూడా నిజమే వదిన స్కానింగ్ లో ఒక మగ పిల్లాడు విషయం మాత్రమే కాదు బాబు రంగేమిటి వెయిట్ ఏమిటి ఆరోగ్యం ఎలాగుంటుంది అన్ని తెలుస్తాయి ఏమిటి సీరియస్ డిస్కషన్ లో ఉన్నట్టున్నారు బాలు శైలజని అర్జెంట్ గా హాస్పిటల్ తీసుకెళ్ళాలి హాస్పిటల్ కా శైలజకి ఏమైంది శైలజకి ఏం కాలేదురా ఒకసారి స్కానింగ్ చేయిద్దామని స్కానింగ్ దానికి బాబు ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవడానికి అరే స్కానింగ్ లో అవని తెలియవమ్మ తెలియదు ఎవరు చెప్పారా నీకు నాకు తెలుసు తెలియదు నీకేం తెలియదు అనుభవంతో నేను చెప్తున్నా అవును బాలు కడుపులో ఉన్న బిడ్డ పొజిషన్ కూడా తెలుస్తుంది ఓకే మీకు కావాల్సింది స్కానింగ్ రిపోర్టేగా సాయంత్రానికల్లా మీ ముందు ఉంచుతాను నేను వస్తాను ప్లీజ్ కడుపు మీ రిపోర్టు మీకు పుట్టపోయి ఆడపిల్ల ఆడపిల్ల కావాలంటే పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి ఇంకోసారి టెస్ట్ చేసి చూడండి ప్లీజ్ మీటర్ మీద ఎక్స్ట్రా తీసుకోవడానికి ఏమైనా ఆటో రిక్షా అనుకున్నారా స్కానింగ్ రిపోర్టు ఇందులో ఏం తేడా ఉండదు మీకు పుట్టపోయి ఆడపిల్లే ఆడపిల్ల దీనికి అంత బాధపడితే మా అమ్మ గురించి నీకు తెలిసిందేకా తన పిచ్చి నమ్మకాలు మూడు విశ్వాసాలతో మా ఇద్దరు అన్నల్ని ఇంట్లోంచి బయటికి గంటేసింది ఇప్పుడిప్పుడే కోడల మీద ప్రేమ చూపిస్తున్న మా అమ్మకి ఈ విషయం తెలిసిందంటే బాధపడక శైలజ నువ్వు అసలు ఒట్టి మనిషి కూడా కాదు రే మీ ఇంట్లో ఎలాగో నీకు పుట్టేది మగపిల్లాడని అందరు నమ్ముతున్నారుగా డెలివరీ వరకు నమ్మించరా ఎలా రా ఈ స్కానింగ్ రిపోర్ట్ ఇంటికి తీసుకెళ్తే మా అన్నయ్య లెక్చరే కళ్ళతో ఇట్టే పసిగట్టేస్తారు అయితే పని చేద్దాం నా స్కానింగ్ రిపోర్ట్ నువ్వు తీసుకో మాకు పుట్టేది ఎలాగో మగపిల్లాడని డాక్టర్ చెప్పారు కదా ఆ అయితే రిపోర్ట్ మాచరా ఈ విషయం మీ అమ్మ అన్నయ్యకి తెలియదు కాబట్టి వరకు ఆ తర్వాత ఏం ఆరు నెలల్లో ఎన్నో అద్భుతాలు జరగొచ్చు దేవుడి మీద భారం వేసి చూడండి కొన్నాళ్ళైనా శైలజ మనశ్శాంతిగా ఉంటుంది ఈ లోపల మీ అమ్మగారి మనసు మారచ్చు కూడా ఏమో నాకు నమ్మకం లేదు కానీ ఇంతకంటే వేరే దారి కనపడడం లేదు సరే కానీ చేస్తా <laughs> హాతయ్య <laughs> <laughs> <laughs>

జాగ్రత్త నేను వస్తాను అయ్యో అమ్మా అది మిలిటరీ హాస్పిటల్ అమ్మా అక్కడ పేషెంట్లకి చూడాలి అది కాదమ్మా అని చెప్పేది అయ్యో మనకి ఇంత డబ్బు పెట్టుకొని దరిద్రంగా ఆ హాస్పిటల్ గా తీసుకెళ్లాల్సిన ఫర్మేం పట్టిందిరా అమ్మా అసలు హాస్పిటల్ లో చేర్పించడమే క్షేమం లేకపోతే పెద్ద తేడా జరిగిపోతుంది ఏమవుతుందని ఏమవుతుందా అక్కడ డాక్టర్ జన్మాల్ రావు ఉన్నాడు అసలే బిడ్ అడ్డం తిరిగే ప్రమాదం ఉందని చెప్పారు ఈ డాక్టర్ అయితే కింద మీద పడి మేనేజ్ చేస్తాడు నాకు అంత అయోమయంగా ఉంది నాకు అయోమయంగా ఉంది చూడు డెలివరీ అయిన తర్వాత తల్లి బిడ్డ క్షేమం అని చెప్పిన వెంటనే నువ్వు ఇక్కడ తీసుకొచ్చేసాయా అమ్మా బిడ్డ పుట్టిన తర్వాత ఎప్పుడు నీకు చూపించాలి నాకు తెలీదు అంతా నేను చూసుకుంటానుగా ఒకేలా ఉండు తప్పు తప్పు బండి బండి రే జాగ్రత్తగా ఒకేలా ఉండమ్మా డోంట్ వరీ వస్తానమ్మా నేను వెళ్తా